మనం ఎప్పుడూ మాట్లాడుకునేదే, వ్యవస్థలో అధికారంలో ఉన్న వాళ్ళకి ఏ స్థాయిలో బానిసత్వం ఊడిగం చేయడం రోజు రోజుకు పెరిగిపోతుందో అని. ఇటువంటి సంఘటనలు రోజు నిరూపితం అవుతూనే ఉన్నాయి. తాజాగా కూడా చూడండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఇంతకుముందు అంగళ్ళు ఆ అల్లర్లు గొడవల కేసులో A1గా కుట్ర హత్యాయత్నం అనే సీరియస్ అలిగేషన్స్ తోటి కేసు ఫైల్ అయ్యాయి. చంద్రబాబు నాయుడు గారితో పాటు మరో 20 మంది మీద, ఆయన A1 అనుకుంటా, ఎస్ ఆయన A1. ఈ కేసు ఫైల్ అయ్యింది, కుట్ర హత్యాయత్నం సీరియస్ కేసు. అప్పుడు అందరికీ తెలుసు తానే ఏ విధంగా అంత పెద్ద స్థానంలో ఉండి తన శ్రేణులను రెచ్చగొట్టారు. అప్పుడు టీడీపీ శ్రేణులు వైసీపీ శ్రేణులు ఏ విధంగా వారి మీద ఒకరు దాడులు చేసుకున్నారు, చాలా పెద్ద ఇష్యూ. అయితే ఇప్పుడు అధికారం చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి వచ్చింది. వచ్చిన తర్వాత వచ్చి సక్రమంగా నాణ్యాలు కూడా కాలే. అప్పుడే ఆయన మీద ఉన్న ఆయనతో పాటు మిగతా 20 మీద A1గా ఉన్నటువంటి కుట్ర హత్యాయత్న కేసు మూసివేతకు దాదాపు రంగం సిద్ధమైపోయింది. అదో వెంట్రుక వాసి అంతా తగులుకొని ఉంది. అది కూడా పెద్ద సమస్య కాదని చెప్పి నేను అనుకుంటున్నాను, ఇంకా దాదాపు మూసేసినట్లేనని. ఎంత కన్వీనియంట్గా అంటే పోలీసులు మొదట ఆ ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉంటారో ఉమాపతి, తనను బెదిరించారు కేసు విత్డ్రా చేసుకోమని, నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటావని చెప్పి వార్న్ చేశారు. ఆయనే చెప్పాడు ఇక మీడియాతో. రకరకాలుగా బెదిరించారు, ఎక్కడికి పోతే అక్కడ అడ్డుకున్నారు, ఆయన విత్డ్రా చేసుకోలేదు. అందుకని చెప్పి పోలీసులు తెలివిగా ఏం చేశారు, ఆయనకు RCS నోటీసులు ఇచ్చారు. అంటే రెఫరెన్స్ కేస్ సమన్స్, అంటే నువ్వు ఇచ్చిన కేసు తప్పు, నీ ఫిర్యాదు తప్పు, తప్పుడు ఫిర్యాదు చేశావు అని చెప్పి ఆయనకే నోటీసులు ఇచ్చారు. రెఫరెన్స్ కేసు సమన్స్ అంటారు. ఆ నోటీసులు ఆయనకి ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చి ఈ నోటీసులు అందినలోగా ఈ నోటీసులు కనుక తప్పైతే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు అని ఇచ్చారు. వారం రోజుల్లోగా మేము నోటీసులు ఇస్తున్నాం, నువ్వు పెట్టిన కేసు తప్పు, సో మేము ఆ కేసు మూసేస్తాం, ఈ నోటీసులు అందుకున్న వారంలోగా మీరు కావాలంటే కోర్టుకు వెళ్ళొచ్చు అని చెబుతూ ఎంత తెలివిగా చేశారంటే సెప్టెంబర్ 25వ తేదీ డేట్ వేసి, ఈ నోటీసులు ఇస్తున్న డేట్ వేసి, ఇప్పటి నుంచి వారం రోజుల్లోగా తప్పైతే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆ వారం అయిపోయిన తర్వాత నిన్న వెళ్ళి నోటీసులు ఇచ్చారు ఆయన. ఆయన ఓకే అని చెప్పి నోటీసులు తీసుకున్నాడు అనుకోండి, అయిపోయాయి. లాస్ట్ మంత్ 25 ఇచ్చాం, వారం రోజులు అంటే వారం రోజుల్లో కంటే ఈ నెల 2, 3 తేదీలోగా వెళ్ళాలి, అయిపోయింది కాబట్టి ఇంక నువ్వు కోర్టుకని వెళ్ళే ఆప్షన్ లేదు, మేము కేసు క్లోజ్ చేసేస్తున్నాము అని. కానీ ఈయన కాసింత అవి చదివి వీళ్ళ కుట్ర అర్థం చేసుకొని ఈయన నోటీసులు నిన్న తీసుకున్నారు కదా, నిన్న డేట్ వేసి నేను నోటీసులు రిసీవ్ చేసుకున్న డేట్ ఇది అని చెప్పి అందులో మెన్షన్ చేసి వాళ్ళకి అక్నాలెడ్జ్ చేశారు. అంటే ఇప్పుడు ఆయన కోర్టుకి వెళ్తారు. ఇంకా ఆ కోర్టులో ఎంతవరకు నిలబడతాయో, ఎందుకంటే ఇక్కడ పోలీసులే కుమ్మక్కైపోతే ఏం చేయాలి, పోలీసులే ఇంకేం లేదని చెప్పి వాళ్ళే తప్పుడు కేసు అని చెప్పి ఇంత త్వరగా దాన్ని ముగించేసి ఇంకా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచిగా అవార్డులు, రివార్డులు, ప్రమోషన్లు ఇంకేమైనా ఉంటాయేమో పాపం వీళ్ళకి, మనకు తెలియదు. కానీ ఇట్లా ఉంటాయి పోలీసుల పనితీరు, వ్యవస్థల పనితీరు. అధికారంలో ఉన్న వాళ్ళకి ఈ స్థాయిలో వీళ్ళు <laughs> అసలు అన్డిఫైన్డ్ అబ్బా. కుట్ర హత్యాయత్నం కేసులను ఇంత ఈజీగా క్లోజ్ చేసి అవతలు పెట్టేస్తే ఇక ఈ వ్యవస్థను నమ్మేదెవడు? ఈ వ్యవస్థల మీద నమ్మకం వచ్చేది ఎవరికి? చివరికి ఈ సమాజం ఏ అంచుకు చేరుతుందో నాకు అర్థం కావట్లేదు.